So మీలో ఎవరెవరు ఏం గోల్ సెట్ చేసుకున్నారు, అలాగే సెట్ చేసుకునే గోల్ని రీచ్ అవ్వడానికి ఇప్పటి నుంచి మీరు ఎలా ప్రిపేర్ అవుతున్నారు? సో మీ అభిప్రాయాలు చెప్పాలి. సో ఎవరైనా మాట్లాడతారా?
This is Vinayashri from C S C department. So I joined engineering based on my interest. దాని తగ్గట్టు నేను జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్నా. లైక్ మంచి జాబ్ టార్గెట్, మంచి జాబ్ కొట్టాలనేది నా టార్గెట్. సో the ఈ రన్నింగ్ సొసైటీని చూస్తే ఆబ్వియస్లీ మేము జాబ్స్ వచ్చే స్టేజ్ వరకు ఆల్మోస్ట్ అన్ని ప్రైసెస్ హైక్ అవుతాయి, either it be lands, flats or daily uses. So దాని తగ్గట్టు I need to get a job. అది నా uh, ప్రస్తుతం ఉన్న టార్గెట్.
ఓకే, సో మరి పేరెంట్స్ సపోర్ట్ ఏ విధంగా ఉంది?
Parents are hundred percent supportive in this sector. నేను ఏది అడిగినా, like regarding studies or anything, they give it immediately. I personally wanted to ask you, sir, you come from a arts background, right? Like music.
I did my M S c in space physics.
Oh, sorry.
So మనం చూస్ చేసుకునే దానికి మరి కెరియర్ని ప్లాన్ చేసుకునే దానికి చాలామంది ఇంజనీరింగ్ చేసేవాళ్ళు చాలా చాలా రకరకాల జాబులు చేస్తారు. The best example సారే. సార్, మీరు అలా టర్న్ అవ్వడానికి మీకు దీని మీద ఉన్న ప్యాషన్ అనుకోవచ్చా? సో ఎందుకు మీరు అది చేసి దాంట్లో కెరీర్ వెతుక్కోకుండా దీంట్లో కెరీర్ వెతుక్కున్నారు?
That is my doubt. మీరు చెప్పాక స్పేస్ ఫిజిక్స్ అనగానే, why from space physics to arts? And can you elaborate about space physics?
Yeah, I did my space physics in Andhra University. Andhra యూనివర్సిటీలో అది ఒక మంచి బ్రాంచ్ అనమాట. ఇప్పుడు లేదు అది, చాలా చూజీ పీపుల్కి ఉండేది అది. Thankfully I got a rank and I got through. అయితే ఏంటంటే astronomy is all about the stars and rest of the things, but for stars మిగతా ఏదైతే ఉందో అదంతా స్పేసే. ఆ స్పేస్ గురించి మేము స్టడీ చేసామన్నమాట. Had I continued there, I would have been in as a scientist in ISRO అక్కడ కనుక కంటిన్యూ అయ్యి ఉంటే. But my passion towards singing and music got me here అనమాట. Yeah.
Okay.
Hello sir, I'm Neeraja from E C. My goal, ultimate goal was I'm preparing for GATE, need to crack, get into P S Us.
You want to get into?
P S Us, public sector.
Okay.
The toughest situation you faced on your career path?
Frankly, I never felt anything tough.
Oh.
Why? Because మీ అందరికీ ఇది చాలా హెల్ప్ అవుతుందేమో. ఎప్పుడైనా ఏదైనా మనం ఇష్టపడి చేస్తే అది కష్టం ఉండదు. మీరు ఏం చేసినా ఇష్టంతో చేయండి, అది ఎప్పుడు కష్టం అనిపిస్తుంది. ఎప్పుడైతే ఇది కష్టం అనుకుంటారో అప్పుడే మీకు మొత్తం అన్ని ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. I just take few seconds to compose a tune, not even minutes. Why? Because I like to compose. I take fifteen minutes to half an hour to write a story. అంటే అనుకోవడానికి, ఒక కథ అనుకోవడానికి పావు గంట అరగంట పడుతుంది నాకు, ఎందుకంటే నేను ఇష్టపడతాను అవి చేయడానికి. అందుకు when you like something, when you like to do something, then definitely that will guide you, that will take you where you want to go. అది ఏదైనా ఇష్టపడి చేయండి, ఇష్టం లేకుండా ఏం చేయొద్దు. That is my best suggestion for you.
Like, like మేము మా గోల్ రీచ్ అయ్యే ఈ టైం బీయింగ్లో like we're having some distractions, right? Social media, all the stuff. How avoid that all the stuff?
అంటే సోషల్ మీడియా ప్రాబ్లం ఏమవుతుందంటే, మీరు ఏ రీల్ అయితే ఎక్కువ ఇష్టపడి చూస్తున్నారో అదే రీల్ మరి మరి అదే కంటెంట్ మీకు అలాంటి రీల్స్ మీకు రిపీటెడ్గా చూపించే ప్రయత్నం చేస్తుంది. Thankfully social media has got all the contents. మీరు డ్యాన్సులు చూస్తారా, డ్యాన్సులు వస్తాయి, ఓకే. అలాగే మీరు జోకులు చూస్తారా, జోకులు వస్తాయి. అలాగే మీ కెరీర్కి హెల్ప్ అయ్యేవి ఏమైనా చూస్తే అవే రిపీటెడ్గా వస్తాయి. సోషల్ మీడియాని అలా పాజిటివ్గా వాడుకోవడానికి ట్రై చేయండి. ఏదైతే మీరు రిపీటెడ్గా చూస్తారో అవే మీకు ఎక్కువ పాపప్ అవుతాయి కాబట్టి మీ కెరియర్కి ఏవైతే హెల్ప్ అవుతాయో అవి పాపప్ అయ్యేలాగా చూసుకోండి. But I would suggest you don't depend on social media and don't try to get attracted to it and try to attract people through it. రెండు డేంజర్. చాలామంది ఏంటంటే ఇప్పుడు నేను ఇప్పుడు ఈ పోస్ట్ పెట్టకపోతే నా లైఫ్ ఎండ్ అయిపోద్ది అనే రేంజ్లో బిహేవ్ చేస్తున్నారు అమ్మాయిలు పర్టికులర్గా. అసలు మీరు పోస్ట్ పెట్టినా పెట్టకపోయినా ఏ ఫరక్ పడదు, గుర్తుంచుకోండి. ఇది ఒక్కటి గుర్తుంచుకోండి చాలు. చాలామంది ఇప్పుడు ఒక పాట వచ్చింది, ఈ పాట ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది, ఈ ట్రెండ్లో నేను ఇప్పుడు ఇది చేయకపోతే ఏమైపోద్ది అనే రేంజ్లో ఉంటారు అందరూ. అసలు సంబంధం ఏంటి, అది మీరు పెట్టకపోతే ఏమైపోతారు మీరు, మీ లైఫ్కి ఏ రకంగా అది హెల్ప్ అవుతుంది చెప్పండి. ఆ మీకు ఫాలో అయ్యే వెయ్యి మందో రెండు వేల మందికి మీరు ఇంప్రెస్ చేయడం తప్ప మీ గోల్ ఆ వెయ్యి మందిని ఇంప్రెస్ చేయడం కాదు. మీ గోల్ ఎవరిని ఇంప్రెస్ చేయాలి ఫస్ట్? మీరు ఫస్ట్ మీకు మీరు ఇంప్రెస్ చేసుకోవాలి. మీకు మీరు ఎప్పుడు ఇంప్రెస్ చేసుకోగలరు తెలుసా? When your goal is too big, not just ఆ థౌజండ్ టూ థౌజండ్ ఆ పీపుల్ కాదు. మీకు వన్ మిలియన్ ఫాలో ఫాలోవర్స్ ఉన్నా సరే నేను చెప్తున్నా, ఆ వన్ మిలియన్ ఫాలోవర్స్ అందరూ ఫేక్ ఫాలోవర్స్.
మీరు అందంగా ఉంటే ఫాలో అవుతారు, లేకపోతే అసలు ఎవడు రాడు. ఆ ఫాలోవర్స్ ఎవ్వరు కూడా జెన్యున్ ఫాలోవర్స్ కాదు. అందుకు ఆ ఫాలోవర్స్ కోసం బతకాలి అనుకునే వాళ్ళు ఎవ్వరు కూడా ఫేక్ లైఫ్ బతుకుతున్నట్టే నేను ఫీల్ అవుతాను. That is not the life that you have to you have to lead. There is something else which will help your career, which will help your life. అది మీరు ఏ రకంగా అంటే I would suggest be away from social media. At the same time don't get dis disconnected from social media. ఎందుకంటే you need to understand what is happening in the society. అది తెలియడం కోసం సోషల్ మీడియా హెల్ప్ అవుతుంది, నేను కాదను. కానీ అదే లైఫ్ అని మాత్రం ఇది చేయొద్దు. మీరేం చేయాలంటే ఫోన్ పట్టుకుంటే ఎవరు పోస్ట్ పెట్టారు, ఏం పోస్ట్ పెట్టారు, ఇప్పుడు ఎవరు స్టోరీ పెట్టారు, ఏం స్టోరీ పెట్టారు, దీని మీదకి వెళ్ళిపోతుంది. మీరు ఒక టైం పెట్టుకోండి, రోజుకి పావు గంట, ఆ తర్వాత నేను మళ్ళీ పుట్టుకోను. ఆ పావు గంట దానికోసమే పెట్టండి, నేను తప్పన్ను. ఆ పావు గంటలో మీరు ఎంత చూడాలో చూసేయండి, ఆ తర్వాత పక్కన పెట్టండి. నెక్స్ట్ డే పావు గంట వరకు, నెక్స్ట్ డే వరకు ఆ పావు గంట కోసం వెయిట్ చేయండి. ఈ పావు గంట వదిలేసి మిగతా టైం అని చూడండి, ఆ టైం మీకోసం మీరు స్పెండ్ చేసే ప్రయత్నం చేయండి. అట్ the same అంటే మీరు సోషల్ మీడియా నుంచి డిస్ట్రాక్ట్ అవ్వరు, at the same time social media నుంచి మీరు దూరం కూడా అవ్వరు. అది that's my suggestion.
Thank you sir.